హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో సంక్రాంతి వస్తుంది కదండి, అందరూ పప్పు చెక్కలు అరిసెలు అలా చేసుకుంటూ ఉంటారు కదా. పప్పు చెక్కలు ఎక్కువ క్రిస్పీగా టేస్టీగా రావాలి అంటే ఒక కేజీ పిండితో పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తున్నానండి. ఇలా నేను చూపించిన కొలతలతో చేశారంటే మీరు కూడా ఇలా క్రిస్పీగా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. చూస్తేనే తెలిసిపోతుంది కదా ఇవి ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా బాగుంటాయి టేస్ట్. కాబట్టి ఈసారి నేను చూపించే ప్రాసెస్లో ఈ పండగకి చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. నేను ఇక్కడ టోటల్గా ఒక కేజీ బియ్యం పిండి తీసుకున్నానండి. పొడి బియ్యం పిండే, తడి బియ్యం పిండి కాదు. రేషన్ బియ్యం ఉంటాయి కదా, వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకొని మిల్లుకు పట్టించుకోవాలి. ఇలా పిండి సాఫ్ట్గా పట్టించుకున్నాక దాంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని తర్వాత రెండు బటర్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే ఇలా బటర్ అయినా వేసుకోండి, లేదంటే వెన్న ఉంటుంది కదా, వెన్న అయినా వేసుకోవచ్చు. లేదు అంటే వేడి చేసుకొని వేడి వేడి ఆయిల్ వేసుకున్నా సరిపోతుంది. ఏది ఉంటే అది వేసుకోండి, నెయ్యి అయినా ఆయిల్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బటర్ మొత్తాన్ని పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. పిండికి బాగా పట్టేలాగా కలుపుకున్నాక పిండి ముద్ద కడితే ఈ విధంగా రావాలండి. అప్పుడు మనకు బటర్ సరిపోయినట్టు, లేదంటే ఇంకొకటి యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ ఇంకొకటి కూడా యాడ్ చేసుకున్నానండి. మొత్తంగా మూడు క్యూబ్స్ వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు ఇంతే అని కాదండి, మీరు కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూను కలోంజీ సీడ్స్ అండి, చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిది కాబట్టి తప్పకుండా యాడ్ చేసుకోండి. ఒక గుప్పెడు కరివేపాకుని సన్నగా తరిగి వేసుకోండి. సన్నగా తరుక్కోవాలండి, శుభ్రంగా కడుక్కొని ఇలా తరుక్కొని వేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి పచ్చిమిర్చి, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. మీకు ఒకవేళ కొంచెం కారం వేసుకోవాలి అనుకుంటే పచ్చిమిర్చిని తగ్గించి రెడ్ కారం అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మొత్తం రెడ్ కారంతో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ మొత్తం పచ్చిమిర్చితో వేస్తు చేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లి అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. అల్లం మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి, పచ్చిమిర్చి అల్లం మాత్రం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పేస్ట్ని దాంట్లోకి వేసుకొని నేను ఇక్కడ రెండు గంటల ముందే ఒక టేబుల్ స్పూన్ సగ్గుబియ్యంని నానబెట్టుకున్నానండి. వీటిని కూడా ఇలా దాంట్లోకి వాటర్ తీసేసి వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పును కూడా ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. పెసరపప్పు ఎక్కువ నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, అరగంట నానినా సరిపోతుంది. నేనైతే గంట ముందు నానబెట్టుకున్నాను. సగ్గుబియ్యం మాత్రం ఒక రెండు గంటలన్నా నానాలి. సగ్గుబియ్యం వేయడం వల్ల మనకి ఎక్స్ట్రా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి కాబట్టి తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి మొత్తానికి పచ్చిమిర్చి పేస్ట్ అంతా పట్టాలన్నమాట. అలా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి నేను ఇక్కడ ఒక పక్కన వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. ఆ వేడి వేడి నీళ్ళు పోసుకోవాలి. అన్నీ ఒకేసారి పోయకుండా ముందుగా కొంచెం పోసుకొని చెంచాతో కలుపుకోవాలి. నీళ్ళు వేడిగా ఉంటాయి కాబట్టి మనం చేతితో పట్టుకోలేము, కాబట్టి ఫస్ట్ ఇలా చెంచాతో కలుపుకోవాలి. ఇలా కొంచెం కలుపుకున్నాక మనకు అవసరమైతే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కూడా కలుపుకొని చేయితో మెత్తగా మనకు చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి.
ఇలా వేడి నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకొని మనము ముద్దలాగా తడుపుకోవాలండి. వేడి నీళ్ళు వేయడం వల్ల కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. అప్పాలకు మాత్రం ఖచ్చితంగా వేడి నీళ్ళతోనే తడుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు మనకు పిండి రెడీ అయిపోయింది కదా. నేను దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్నట్టున్నానండి. మీరు కావాలంటే పెట్టండి, లేదంటే వెంటనే కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఐదు నిమిషాల తర్వాత ఇలా మనకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ముద్దలుగా రౌండ్గా చేసుకోవాలి. మనము చెక్కలు ఏ సైజులో చేద్దాం అనుకుంటున్నామో అదే సైజులో బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట. మనకు ఒక రెండు వాయిలకు సరిపోను చేసి పెట్టేసుకోవాలి. చెయ్యికి మీకు అంటుకున్నట్టయితే కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. మనం ఇక్కడ దీంట్లో బటర్ వేసాం కాబట్టి చెయ్యికి ఏమీ అంటుకోదండి పిండి. చూడండి, నేను ఒక రెండు వాయిలకు సరిపోను చేసుకున్నాను. ఇది తడి ఆరిపోకుండా వెంటనే ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి ఒత్తుకోవడానికి ఇక్కడ పూరి ప్రెస్ తీసుకున్నానండి. దీంతో చేయడం అయితే చాలా ఈజీ. ఇవి చేసుకోవడానికి ఇద్దరు ఉండాలండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఒక్కరు చేయాలంటే ఒకేసారి అన్నీ చేసి పెట్టుకున్నాక కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ కవర్ని తీసుకున్నాను. మీరు కావాలంటే డ్రెస్ కవర్స్ వస్తాయి కదా, వాటిని కూడా తీసుకోవచ్చు. ఇలా ఆయిల్ కవర్తో ముద్దను పెట్టేసి జస్ట్ మరీ ఎక్కువ సన్నగా చేయొద్దండి, కొంచెం మందంగానే ఉండాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మరీ సన్నగా చేసామంటే అంటుకుపోతాయి, దానికి ఈ విధంగా ఉండాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. నేను ఇక్కడ దీంతో కొన్ని చేశాను. అలాగే మీకు ఇంకో పద్ధతిలో కూడా చూపిస్తాను చూడండి. ఇలా కొన్ని చేసుకున్నాక ఒక వాయికి సరిపోను అలా చేసుకున్నాను. తర్వాత మనకు డ్రెస్ కవర్ వస్తుంది కదా, ఈ కవర్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. కంప్లీట్గా ఆయిల్ అప్లై చేసుకొని దీనిపైన మనము ఒకేసారి ఆరు ముద్దల వరకు చేసుకోవచ్చండి. చూడండి, నేను ఇలా బాల్స్ని ఆరు పెట్టేస్తున్నాను. ఈ విధంగా పెట్టేసుకొని ఒకేసారి పైనుంచి కవర్ వేసేసుకొని ఒక డబ్బా ఉంటుంది కదా, కింద ప్లెయిన్గా ఉన్న డబ్బా వెడల్పుగా ఉన్నది తీసేసుకొని దాంతో ఈ విధంగా ఒత్తేసుకుంటే మనకు పూరి ప్రెస్తో కూడా పని ఉండదు. కొంతమంది దగ్గర పూరి ప్రెస్ ఉండదు కదండి, అలాంటి వాళ్ళు ఇలా చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఒకేసారి మనం ఆరు చెక్కలు చేసి పెట్టుకోవచ్చు. ఇవి చేసుకుంటూనే నేను సైడ్కి ఆయిల్ని కూడా పెట్టేసుకున్నానండి. స్టవ్ పైన ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. బాగా వేడి చేసుకున్నాక దాన్ని మళ్ళీ బాగా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలి. వేసుకునేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి వీటిని. అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయి. వెంటనే కూడా గరిటె పెట్టి తిప్పొద్దండి, కొంచెం ఒక నిమిషం తర్వాత రెండో వైపుకు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి అంటుకున్నట్టు కూడా ఏమీ ఉండవు, అవి కాలినాక వాటంతట అవే విడిపోతాయి. చూడండి, ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఒకేసారి తీసేసుకోవచ్చు. ఇలా స్టెయినర్లోకి తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ కూడా పోతుంది. అలాగే ఇప్పుడు దీ వీటిని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలానే నెక్స్ట్ వాయి కూడా వేసేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఒక రెండు వాయిలకు చేసేసుకొని ఒకేసారి చేసి పెట్టుకోవాలకూడదండి. ఇలా ఒక రెండు వాయిలకు ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఒకేసారి చేసి పెట్టుకుంటే అవి తడి ఆరిపోయినట్టు అయ్యి మనం తీస్తూ ఉంటేనే విడిపోతాయి కాబట్టి ఒక రెండు వాయిలకు సరిపోను చేసుకొని వేసేసుకోవాలి. ఇద్దరు ఉంటే చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, సౌండ్తోనే తెలిసిపోతుంది కదా, చాలా బాగుంటాయి. ఈ సంక్రాంతికి తప్పకుండా ఈ పద్ధతిలో చేయండి. చేశాక మీకు ఎలా కుదిరినాయి అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.